ఫ్రెండ్స్, ఇది పుదీనా కొత్తిమీర రైస్ అండి. పుదీనా కొత్తిమీర రైస్ అంటారు దీన్ని. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్, ఆరోగ్యకరమైందండి. ఇవి ఈ ఫుడ్ని మనం ఎలా చేసుకోవాలనేది చూపిద్దాం. కమ్మగా రుచికరంగా చాలా బాగుంటుంది. వట్టి రైసే తినేసేయచ్చండి, కర్రీ ఏం అవసరం లేదు. పెరుగు చట్నీ వేసుకుని తినేసేయచ్చు. కావాలంటే కుర్మా కూర చేసుకోవచ్చు. మేమైతే ఓన్లీ వట్టిదే తినేసేస్తున్నాము, ఎందుకంటే ఎక్కువగా వేసుకున్నాము. ఆకు మంచిగా ఉందండి. ఇలా తిని ఇట్లా టేస్టీగా చేసుకోవాలంటే ఈ విధంగా రెడీ చేసుకుందాం పదండి, ఇంకా చూసేద్దాం. Hello, welcome to Krishnamma vlogs. ఈరోజు మనం పుదీనా కొత్తిమీరతో బిర్యానీ చేయబోతున్నాను. బిర్యానీ రైసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అది రెడీ చేసుకోవడానికి అల్లము, ఆనియన్స్ ఒకటి, చిన్నుల్లిపాయలు, ఒక బంగాళాదుంప, క్యారెట్ రెండు, ఒక నాలుగు టొమాటో, పచ్చిమిర్చి, ఇలాసి, యాలక్కాయలు, షాజీరా, దాల్చిన చెక్క, ఇవి కావాల్సిన పదార్థాలన్నీ. దానిలోకి బియ్యం కడిగి పెట్టేసుకున్నాను నేను, అరకిలో పావు కేజీ బియ్యానికి. ఇప్పుడు దాంట్లోకి రెడీ చేసుకుందాం. ఇవి అన్నీ కలిపి ఇప్పుడు ఇవి కట్ చేసుకోవాలండి. ఈ మొత్తంగా అల్లం అన్నీను. ఓకే, అవన్నీ రెడీ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు పుదీనా కొత్తిమీర రెండు కలిపి సన్న పీసులుగా కట్ చేసుకుందాం. ఇక ఇలాగా ఇదంతా మంచిగా కడుక్కుందామండి. ఇక ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ చేసుకుందామండి. చిన్నుల్లిపాయలు, అల్లం పీసులు కొన్ని కట్ చేసుకున్నాను. ఎందుకంటే కొత్తిమీర పుదీనా కడిగేసుకున్నాను నేను. ఇప్పుడు ఇది కూడా ఈ మిక్సీ జార్లో వేసేద్దాం. ఈ మూడు కలిపి ఇప్పుడు మిక్సీ పట్టేయాలండి మెత్తగా పేస్ట్ లాగా. ఒకసారి పేస్ట్ పట్టుకొద్దాం ఇది. ఓకేనండి, మిర్చి పట్టుకొచ్చాం. ఇప్పుడు మూత తీసుకుందాం. చూడండి, అదిగో అలా మెత్తగా పేస్ట్ లాగా వేసుకొచ్చుకోవాలి మనం. మొత్తం అల్లము, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అలా పేస్ట్ లాగా వేసుకొచ్చాము. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అండి. బంగాళాదుంప, ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, టొమాటో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇక ఇప్పుడు అయిపోయిందిగా, అన్నీ కట్ చేసుకున్నా, అన్నీ చూపించానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం కుక్కర్లో పెట్టేసుకుందాం. రైస్ తొందరగా ఉడికిపోద్ది కదా కుక్కర్లో అయితే, కుక్కర్లో పెట్టేసుకుందాం. పోయి స్టవ్ వెలిగించుకుందాం. ఇక ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుందాము. రైస్ కుక్కర్ అండి ఇది. ఓకే అండి, ఇప్పుడు నెయ్యి వేసుకుందాం దీంట్లో కొంచెం.
ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. మొత్తంగా నెయ్యి కాకుండా ఆయిల్ వేసాను కొంచెం, అది ఇది వేసుకున్నాము. ఓకే అండి, ఓకే అండి. ఇప్పుడు ఏడెక్కింది, గ్యాస్ వేసాను. లవంగాలు, చెక్క, షాజీరా, కొన్ని జీడిపప్పులు కొంచెం కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇప్పుడు కొంచెం తిప్పుకుందామండి అది. ఇప్పుడండి ఇదిగో పేస్ట్ చేసాం కదా, ఇది ఇదంతా వేసేసుకుందాం ఇప్పుడు దీంట్లో మొత్తంగా. చూసారా, పుదీనా, కొత్తిమీర, అల్లం, చిన్నుల్లిపాయలు ప్లేట్ పేస్ట్ కూడా దాంట్లో వేసేసుకుని ఇలాగా మగ్గనిద్దామండి కొంచెం. దీన్ని మంచిగా ఇట్లా కలబెట్టుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి ఇది. ఆ పచ్చంతా పోయి మంచిగా ఉడికిన దాకా ఫ్రై అవ్వాలి. ఇక చూసారా ఇప్పుడు ఎలా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, ఆ నెయ్యి ఆయిల్ బాగా ఉడికి అదంతా మంచిగా ఫ్రై అయ్యి ఉడికేసి పైకి వచ్చింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప వేసుకున్నాము, క్యారెట్ కొంచెం కలపెడదామండి. ఇప్పుడు టమాటో ఉంది కదా, టమాటో కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం మళ్ళీ కలపెట్టుకున్నాము. ఓకేనండి, మగ్గిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. దీంట్లో వాటర్ వచ్చేసి ఒకటి ఒకటిన్నర అండి. ఒక గ్లాసు దానికి నీళ్లు, గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర నీళ్ళు అనమాట. మామూలుగా మనం వండుకుంటే గిన్నెల్లో వండుకుంటేనేమో అంత పట్టవండి, రెండు పడతాయి. దీంట్లో తక్కువ పడతాయి అన్నమాట కుక్కర్లో అయితే. ఇప్పుడు ఆ వాటర్ మరగనిద్దాం కొంచెం. కళ్ళు రాళ్ళు వేసుకున్నాం ఇప్పుడు దాంట్లో. ఓకే అండి, రాళ్ళు వేసుకున్నాం దానికి తగినంత ఒకసారి. ఓకే, ఇప్పుడు వాటర్ అంతా మంచిగా తెరలాలండి కాగి.
ఓకేనండి, వాటర్ తెరిలిపోయినాయి. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాము. దీంట్లో బియ్యం కడిగి పెట్టి వేసి పెట్టాను నేను. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందాం దాన్ని, బియ్యాన్ని. ఆ వాటర్లో మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఒకసారిగానే వేసేసుకోవాలండి. నేనైతే చూసానులే, సరిపోయింది ఉప్పు. ఇంక దాన్ని మూత పెట్టేసుకుందాం. కుక్కరి ఒక రెండు విజిల్ వస్తే చాలండి, అయిపోతుంది. ఓకే అండి, మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, టూ విజిల్ వచ్చినాయి. ఇప్పుడు చూ చూసుకుందాము రైస్ ఎలా వచ్చిందో ఒకసారి. వావ్, సూపర్గా వచ్చేసిందండి రైసు, చాలా బాగా వచ్చేసింది. చూసారా, అదిగో చాలా బాగా వచ్చిందండి రైస్ అయితే, చాలా బాగుంది. ఈ విధంగా చేసుకోవాలండి రైస్ని. అండి రెడీ అయిపోయింది. ఇది ప్లేట్లోకి తీసేసుకున్నాను నేను రైస్. చాలా బాగా వచ్చిందండి రైస్ అయితే, టేస్టీ కూడా భలే ఉంది. ఈ విధంగా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే పుదీనా రైస్ రెడీ. ఓకేనండి, బాయ్.